ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఈ నెల 26వ తేదీన సింగపూర్ అయితే వెళ్ళబోతున్నారట. ముఖ్యమంత్రి Chandrababu నేతృత్వంలో మొత్తం 8 మంది మంత్రులు అలాగే అధికారుల బృందం ఈ నెల 26న సింగపూర్ పర్యటనకు వెళ్ళబోతున్నారు. ఈ నెల 30వ తేదీ వరకు ఈ బృందం సింగపూర్లో పర్యటించబోతోంది. ప్రధానంగా మంత్రులు <clears throat> Lokesh, అలాగే నారాయణ, టిబి భరత్, అలాగే ఐఏఎస్ అధికారులు కాటంనేని భాస్కర్, అలాగే ఎన్ యువరాజ్, కార్తికేయ మిశ్రా, కె కన్నబాబు, సాయికాంత్ వర్మ ఈ బృందంలో ఉంటారు. పర్యటన ప్రధాన అజెండా రాజధాని నిర్మాణానికి సంబంధించిన అంశాలను అధ్యయనం చేయడమేనని కీలక సమాచారం. అలాగే సింగపూర్ నగర ప్రణాళిక, నగర సుందరీకరణ, ఉద్యానవనాలు, ఓడరేవులు, మౌలిక వసతుల కల్పన, భవిష్యత్తు సాంకేతికతను అందిపుచ్చుకోవడం వంటి విషయాలు ఈ బృందం అధ్యయనం చేయడానికి సింగపూర్ వెళ్ళబోతుంది. ఎందుకంటే గతంలోనే చెప్పారు 2014లోనే సింగపూర్ తరహా రాజధాని ఏర్పాటు చేయబోతున్న ఆంధ్రప్రదేశ్లోని. అందుకే అక్కడి నుంచే సింగపూర్ నుంచి అక్కడ ప్రతినిధులను తీసుకొచ్చారు. అప్పట్లో మొత్తం మాస్టర్ ప్లానింగ్ అంతా దానికి సంబంధించే వేశారని. ఇప్పుడు ఐకానిక్ టవర్లు నిర్మించిన, అప్పుడు చెప్పినట్టు నవనగరాలు నిర్మించిన, ఏం చేసినా ఒక సింగపూర్ని ప్రామాణికంగా తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు దాన్ని మరొకసారి ఇప్పుడు రాజధాని నిర్మాణాలు ఆల్రెడీ మొదలవుతున్న నేపథ్యంలో మంత్రుల బృందం ఇప్పుడు సింగపూర్ పర్యటన చేయబోతున్నారు ఈ నెల 26వ తేదీన. తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఆసక్తికర అంశాలు చెప్తారు, అలాగే రాజధాని అమరావతి రాజధాని నిర్మాణం విషయంలో ఎంత వేగంగా పనులు పూర్తి చేస్తారనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.